హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఎప్పుడైతే పుష్పవతి అయిన టైంలో, puberty టైంలో కొద్దిగా బలమైన ఆహారం ఇవ్వడం మంచిదంటారా?
హ్మ్.
సో that అది మనకి గట్టిగా బోన్స్ ఉండడానికి, గుడ్ హెల్త్ ఉండడానికి ఆ టైంలో.
యాహ్! అవును. That is correct.
హ్మ్.
ఎందుకంటే puberty వచ్చిన వెంటనే బోన్ గ్రోత్ ఏమి ఆగిపోదు.
హ్మ్.
యాక్చువల్లీ puberty వచ్చినాక ఇంకో టూ ఇయర్స్ వరకు కూడా ఆడవాళ్ళల్లో గ్రోత్ అవుతది.
హ్మ్.
చాలా మంది ఆహ్, అది మనకు తెలిసినది కూడా అండ్ యాక్చువల్లీ సైంటిఫికలీ కూడా కరెక్ట్. puberty తో హైట్ ఆగిపోతది అని.
ఓకే.
ఓకే. బట్ ఆహ్, సైంటిఫికలీ కూడా ఆగిపోతది కరెక్టే గానీ ఇంకా మనకి టూ ఇయర్స్ టైమ్ ఉంది దాని తర్వాత.
హ్మ్. హ్మ్.
సో, ఆ టైంలో ఎంత వీలైతే అంత గ్రాస్ప్ చేసుకొని మన బోన్స్ గ్రో అవ్వాలి కాబట్టి ఆ టైంలో సరిగ్గా తినమంటారు. Which is correct.
హ్మ్. Yeah!
దాని తర్వాత కూడా థర్టీ ఇయర్స్ లోపల మనకి ఏదైతే పోషకాలు బోన్స్‌కి అందుతాయో అవి మన బోన్స్‌ని it will sustain for life time అన్నమాట.
హ్మ్. హ్మ్.
సో, వైటమిన్ డి గాని, కాల్షియం గాని, iron, all the other minerals thirty years లోపల మనం మంచిగా తీసుకోవాలి.
రైట్. అండ్ ఆల్సో ఆహ్, ఈ puberty కన్నా ముందు, ఆ తర్వాత కూడా ఎప్పటికప్పుడు హెల్త్ చెకప్స్ చేయించుకోవడం ఈ జనరేషన్ కిడ్స్‌కి నేను ముఖ్యంగా చెప్తున్నాను.
హ్మ్. puberty ముందు అంత అవసరం లేదేమో.
ఓకే. హ్మ్.
అన్‌లెస్ వాళ్ళకైనా స్పెసిఫిక్ ఉంటే.
హ్మ్.
puberty తర్వాత కూడా కొన్ని రోజులు సైకిల్స్ ఇర్రెగ్యులర్‌గా ఉండొచ్చు.
హ్మ్.
ఒక వన్ టు టూ ఇయర్స్ వరకు బాడీ సెట్ అవ్వడానికి టైం పడతది.
హ్మ్. హ్మ్.
దాని తర్వాత కూడా ఇలాగే ఉన్నాయి అంటే అప్పుడు చెకప్ చేయించుకోవటం మంచిది.
ఓకే. మంచిది. డన్. ఎందుకంటే సో, ఈ దీని సైకిల్స్ అంటే నార్మల్‌గా మెచ్యూర్ అయిన తర్వాత సైకిల్ సరిగ్గా రాకపోవడం వల్ల we are facing this infertility problems అంటారా? అని నే- నా క్వశ్చన్ అన్నమాట ఇక్కడ.
కాదు. సో, ఇన్ఫర్టిలిటీ అన్నది పెళ్ళయ్యాక అరైజ్ అయ్యే ప్రాబ్లమ్.
హ్మ్. హ్మ్.
అంటే when you're trying for children.
హ్మ్. హ్మ్.
అప్పటి వరకు ఏమొచ్చినా దాన్ని ఇన్ఫర్టిలిటీ అనం మనం.
హ్మ్.
అది తనకొక అదొక గైనకాలజికల్ ప్రాబ్లమ్ అది ఉన్నది అంతే.
ఓకే.
సో, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ మూలంగా ఫర్టిలిటీకి ప్రాబ్లమ్ అవ్వచ్చు.
ఓకే.
ఎందుకు? Because irregular periods ఉంది అంటే సరైన టైంకి ఎగ్ ఫామ్ అవ్వట్లేదు అని.
హ్మ్.
మనకి ఆ ఎగ్‌తో ఎప్పుడు సంబంధం? Only when you want children.
Right.
అప్పటి వరకు దాని గురించి మనం పెద్ద టెన్షన్ పడక్కర్లేదు.
హ్మ్.
అన్‌లెస్ చాలా హెవీ బ్లీడింగ్ అవుతుంది అండ్ మూడు నెలలు దాటిపోతుంది. మూడు నెలలు దాటాక కూడా పీరియడ్స్ రాలేదు అంటే యాక్చువల్లీ అప్పుడు డాక్టర్ని కలిసి టాబ్లెట్స్ తీసుకోవటం మంచిది. ఎవరికైనా సరే.
హ్మ్.
త్రీ మంత్స్కి మించి మనం ఆగకూడదు.
హ్మ్.
అలాంటప్పుడు you need to take an advice.
Okay.
And infertility అన్నది ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్నప్పుడు రావచ్చు. బట్ ఇన్ఫర్టిలిటీ ఇర్రెగ్యులర్ సైకిల్స్ మూలంగా ఇన్ఫర్టిలిటీ అని కాదు.
ఇన్ఫర్టిలిటీ అవ్వదు. హ్మ్. రైట్.
అదొక one of the reason for infertility. చాలా మందికి ఇర్రెగ్యులర్ సైకిల్స్ ఉన్న వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీ వస్తుంది.
ఓకే.
బట్
సో దీని వల్ల ఎంతమంది మైండ్ కి స్ట్రెస్ తీసుకుంటున్నారు చాలా మంది ఫీలింగ్
చాలా మంది తీసుకుంటారు. అవును.
ప్రెసెంట్ ఇట్లా ఉన్నాను, ఫ్యూచర్ లో నేను ప్రెగ్నెంట్ అవుతాను
తనో లేదో. ఓకే, యా, అది కరెక్ట్.
మ్మ్.
సో అది సెట్ చేసుకోవాలి. ఆ టెన్షన్ ఉంది అంటే లైఫ్ స్టైల్ చేంజెస్ ఫాలో అవటం and first meet with doctor. అంటే మరీ చిన్నప్పుడే కాదు, but maybe eighteen years, nineteen years అప్పటి నుంచి మీట్ అ డాక్టర్.
మ్మ్.
అసలు ఏంటి ఇంప్లికేషన్స్, ఎందుకు ఇలా అవుతున్నాయి ఫస్ట్.
మ్మ్.
అన్ని ఇర్రెగ్యులర్ సైకిల్స్కి పీసీఓడియే కారణం అని లేదు.
ఓకే.
Thy thyroid problem, prolactin అది ఇంకో హార్మోన్, అది కూడా చాలా మందికి తెలియదు.
హ్మ్.
ప్రోలాక్టిన్ అన్న హార్మోన్, వీటి మూలంగా ఇర్రెగ్యులర్ అవ్వచ్చు. కొంతమందికి excessive weight gain, excessive weight loss, stress.
right. అవును. అవును. హ్మ్. హ్మ్.
చాలా మంది పిల్లలకి స్ట్రెస్, ఎగ్జామ్స్ అప్పుడు కూడా, పిల్లలకే కాదు పెద్దోళ్ళకి కూడా, లైక్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు ఆర్ ఫైనల్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు స్ట్రెస్కి పీరియడ్స్ ఇర్రెగ్యులర్ అవుతాయి.
హ్మ్.
సో కారణాలు ఏంటి అని తెలుసుకుని వాటికి సెట్ రైట్ చేసే వాడుకుంటే అండ్ దాని అవగాహన పెంచుకుని ఇంప్లికేషన్స్ ఏంటి, వాళ్ళ పీరియడ్స్ ట్రై చేస్తూ పిల్లలకి ట్రై చేస్తున్నప్పుడు ఏమి ఎఫెక్ట్ ఉండొచ్చు ఇర్రెగ్యులర్ పీరియడ్స్ అని తెలుసుకుని దాని తగ్గ ప్రికాషన్స్ తీసుకుంటే it should be okay.
Better. So doctor Chandini గారు, ఎన్ని ఇయర్స్ అయిందండి ఈ ఫీల్డ్కి వచ్చి మీరు?
Five years.
Five years అయింది. సో ఈ ఫైవ్ ఇయర్స్లో ఎన్ని కేసెస్ వరకు చూసుంటారు ఇట్లా ఇన్ఫర్టిలిటీకి సంబంధించి? ఎన్ని కేసెస్ డీల్ చేస్తుంటారు?
మా దగ్గరికి ఇన్ఫర్టిలిటీ అంటూనే ఎక్కువ మంది వస్తారు because we're infertility specialist.
హ్మ్. అయ్యా!
So నా ఉద్దేశం ఏంటంటే ఇంకా ఎక్కువ మంది రావాలి యాక్చువల్లీ.
హ్మ్.
చాలా మంది ఒక స్టేజ్ దాటాక ఇంకా చాలా ట్రై చేసి ట్రై చేసి వస్తున్నారు. నా ఉద్దేశంలో ఇంకా ముందే when they planning ఒకసారి వచ్చి pre conceptional counselling and fertility checkup అంటాం అనమాట. అసలు కన్సీవ్ అవ్వక ముందే ఏం తెలుసుకోవాలి.
ఓకే. ఓహ్!
సో వాళ్ళకి అప్పుడు ఏ
సో ఇది బిఫోర్ మ్యారేజ్ కూడా అనుకోవచ్చు. మ్యారేజ్కి ముందు కూడా yes, if you want to conceive డాక్టర్ని కలుద్దాం.
yeah exact నేను in fact I did that when I because I'm already study, అప్పుడు నాకు తెలుసు కాబట్టి I I met my professors and asked, so ఇప్పుడు I'm gonna get married next, ఇప్పుడు నా చిల్ల- పిల్లలు వద్దనుకుంటే ఏం చేయాలి, పిల్లలు కావాలనుకుంటే ఏం చేయాలి, అవన్నీ నేను తెలుసుకున్నా.
oh! okay. హుహుహుహు. ఓహ్! హ్మ్. హ్మ్.
సో మేము I have seen so many infertility cases, but overall scientific data ప్రకారం అయితే eight to ten percent population మన ఇండియాలో కానీ వరల్డ్ వైడ్ కానీ they are suffering from infertility.
Okay. Infertility. Oh my God! So before that we never face this kind of things అండి.
అవును.
సో ఇప్పుడు ఈ ఇన్ఫర్టిలిటీకి మెయిన్ రీజన్ ఏమంటే, చాలా మంది అంటే ఇది వరకు మగవాళ్ళు ఒప్పుకునే వాళ్ళు కాదు కొంతమంది.
Mm. అవును
సో ఏంటంటే వాళ్ళ స్పర్మ్ తక్కువగా ఉందనో లేదంటే సంథింగ్ ఎల్స్ ఆ కారణం అనేవాళ్ళు.
Mm. అవును. <laughs> ఆడవాళ్ళే కారణం అనుకునేవారు. ఇప్పుడు అది కరెక్ట్ కాదు.
బట్ ఆ!
ఈక్వల్లీ విమెన్ ఒక థర్టీ పర్సెంట్, మెన్ ఒక థర్టీ పర్సెంట్, కంబైన్డ్ అంటే ఇద్దరు ప్రాబ్లం ఉండొచ్చు కదా, అదొక ట్వంటీ పర్సెంట్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇంకో ట్వంటీ పర్సెంట్ వచ్చేసి అన్ఎక్స్ప్లెయిన్డ్, అసలు రీజన్ తెలియదు మనకి.
హ్మ్.
So men and women are equally responsible for not having children. So అందుకే బ్లేమ్ గేమ్ అన్నది ఉండకూడదు పార్ట్నర్స్కి.
okay.
నీ మూలంగా అయిందంటే నీ మూలంగా అయింది అలా ఉండకూడదు, ఎందుకంటే ఎవరు ఇది కావాలని చెయ్యరు కదా.
హ్మ్. హ్మ్. చేయట్లేదు కదా! So is sex education is also important between the partners అంటే ఏమంటారు? Not only partners, అది చిన్నప్పటి నుంచే ఉంటే బెటరా?
Yes, సెక్స్ ఎడ్యుకేషన్ అన్నది డిఫరెంట్, ఫర్టిలిటీకి it's different.
Okay.
Sex education అన్నది for children, what pre teens and adolescents and టీనేజర్స్కి it is important, because దీని మూలంగా ఇన్ఫ్యాక్ట్ అబ్రాడ్లో they do it in their schools, high స్కూల్స్లోనే వాళ్ళు ట్రైనింగ్ ఇస్తారు.
right. హ్మ్. హ్మ్. హ్మ్.
Because దీనికి ఏమవ్వచ్చు, కొంతమందికి ఎస్టీడీస్ రావచ్చు, సెక్షువల్లీ ట్రాన్స్మిటెడ్ డిసీజ్, అవగాహన లేకుండా ఇంటర్ కోర్స్లో పార్టిసిపేట్ చేస్తే.
లేకు. రైట్.
నెక్స్ట్ కొంతమందికి అన్వాంటెడ్ ప్రెగ్నెన్సీస్ రావచ్చు.
హ్మ్.
So and multiple sexual partners is also not good. అంత చిన్న వయసులోనే if they have. So ఇలాంటివి తెలుసుకో తెలియచేయడానికి పిల్లలకి and what to use and what not to use if they are they are participating, ఎలాంటి కాంట్రసెప్షన్ వాడాలి అండ్ ఎలాంటప్పుడు ఎలాంటి మెజర్స్ తీసుకోవాలి, ఇవన్నీ తెలుసుకోవడానికి సెక్స్ ఎడ్యుకేషన్ is important.
Right. హ్మ్. హ్మ్.
పార్ట్నర్స్కి వచ్చేసరికి I would say వాళ్ళిద్దరి మధ్యలో అండర్స్టాండింగ్ ఇంపార్టెంట్.
హ్మ్.
ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ అవుతున్నప్పుడు ఇన్ఫర్టిలిటీలో ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవాలి.
కరెక్ట్.
తర్వాత కారణాలు తెలుసుకున్నాక దానికి తగ్గ ట్రీట్మెంట్ ఏది అని అర్థం చేసుకుని దాన్ని ఒక భూతద్దంలో చూడకూడదు.
హ్మ్. సో they చాలా మంది అంటూ ఉంటారు మ్యామ్, ఇందాక మీరు కూడా అన్నారు కొద్దిగా ట్రై పిల్లల కోసం ట్రై చేసేటప్పుడు few positions will be there for us to get pregnant అని. So is that true?
Any Any ఇది పొజిషన్ అని ఏం లేదు, బట్ ఎప్పుడు male partner should be on top and female partner should be below.
హ్మ్. హ్మ్. హ్మ్.
That would be better.
హ్మ్. Okay. And pregnancy అయిపోయిన తర్వాత, పిల్లలు పుట్టేసిన తర్వాత కూడా సమ్ పీపుల్, కొంతమంది ఫ్రెండ్స్ నాతో షేర్ చేసుకున్న ఇష్యూ ఏంటంటే, సో పిల్లలు అయిపోయింది, అయిపోయింది కదరా జీవితం. So if my husband is intimation టైంలో కూడా I'm not getting any feeling, నాకు ఫీలింగే రావట్లేదు అని చాలా మంది కొంతమంది ఫ్రెండ్స్ నా దగ్గర అన్నారు కూడా. So ఆ పిల్లలు ఆ!
Intimacy issues.
So what's happening to particularly to ladies after that అంటే?
I think it is once the kids come, వాళ్ళకి కిడ్స్తోనే ఆక్యుపై అయిపోతారు. చాలా మంది they are so preoccupied వాళ్ళని పెంచటంలో లేదా వాళ్ళు రెడీ చేయటంలో అండ్ వాళ్ళకి తినిపించటంలో.
హ్మ్. హ్మ్.
At the end of the day they're tired. I think వాళ్ళకి స్లీప్ ప్రయారిటీ అవుతుంది more than the intimacy with their husband.
హ్మ్. హ్మ్.
అదొకటి. దాని తర్వాత కొంతమందికి హార్మోనల్ చేంజెస్ అవుతాయి.
ఓహ్! After kids too.
Yeah, so especially post partum, అంటే పిల్లలు పుట్టిన ఒక వన్ ఇయర్ కానీ వన్ అండ్ హాఫ్ ఇయర్, దాన్ని పోస్ట్ పార్టమ్ డిప్రెషన్ అని కూడా అంటాము.
Oh! హ్మ్. హ్మ్.
సో ఆ చేంజెస్ మూలంగా వాళ్ళకి పెద్ద ఇంట్రెస్ట్ ఉండదు.
హ్మ్.
అండ్ థర్డ్ థింగ్ అన్నది పార్ట్నర్ కూడా ఎంత ఇన్వాల్వ్ అయి ఉన్నారు వాళ్ళతో. It's not that only only for intimacy, only for the sex వాళ్ళతో కాకుండా even otherwise they should take part in other conversations and ఆ రిలేషన్షిప్ మెయింటైన్ చేసుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఓన్లీ మెకానికల్గా because they have to participate అన్నట్టు కాకుండా యాజ్ అ వాళ్ళిద్దరికి బాండ్ మంచిగా ఉండాలి, which because of the kids and other commitments ఈ మధ్య పార్ట్నర్స్ మధ్య తగ్గిపోతుంది, వర్క్ మూలంగా అవనివ్వండి are family.
హ్మ్. Right. Correct.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.